వెళ్తే అదే మాట్లాడదాం ఫీజు కడదామని వెళ్ళాను. ఫీజు కడతానని వెళ్తే పాపని చూపించమంటే ఒక్కసారి నెలకి చూపిస్తారని చూపించలా. 30 తారీఖు చూపిస్తాం, ఇప్పుడు చూపించమన్నారు. అయ్యి తీసుకెళ్ళి ఇచ్చా, పిల్లకి తినడానికి ఏమన్నా తీసి ఇచ్చా. పిల్లని చూపించమంటే ఏమో చూపించలా. నాకు వాళ్ళ మీద డౌటే, పిల్లని ఏదో చేసి ఉంటారండి. నాకు
10 మంది పిల్లల విషయం ఏమన్నా మీకు సమాచారం అందిందా? వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి?
తెలియలేదండి. మా అమ్మాయి గురించి ఇప్పుడు చెప్పారు, చంపి పంపించారు. ఇంకా 10 మంది మాకు ఎలా తెలిసిందండి. పొద్దున ఒంట్లో బాగాలేదమ్మా హాస్పిటల్ తీసుకొస్తున్నామని చెప్పారు. ఇంకా అంతే, పిల్లకి ఒంట్లో బాగాలేదేమోనని వచ్చా కానీ ఇలా చేస్తారని నాకు తెలియదు. ఏం లేవండి, మా పిల్లలు అసలు చాలా పుష్టిగా ఉంటారండి. జ్వరం కూడా సరిగ్గా రాదు వాళ్ళకి. ఏమోనండి తెలియదు మరి, నాకు మాత్రం ఏం తెలుసు. వాళ్ళ మీద నాకు డౌటే, ఏం చేశారో. పిల్ల కూడా చాలా బాగా చదివిద్ది అసలు.
మా మేనగోడలు చనిపోవడం జరిగింది. దాని నిమిత్తం మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అది మా పెద్దలు ఎవరైతే ఇన్ఛార్జీలు ఉంటారో వాళ్ళని అడిగితే వాళ్ళు అనుమానాస్పదంగా మాట్లాడటం కూడా జరిగింది. ఇక్కడ చనిపోయిన అమ్మాయిని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడం అనేది చాలా గమనార్థం. ఇప్పుడు మీడియా వాళ్ళకి ఏమని సమాచారం ఇచ్చారంటే 10 మందికి వాంతులు అవుతున్నాయి, 10 మందిని తీసుకొచ్చి జాయిన్ చేశామన్నట్టు ఒక సృష్టించబడుతున్నారు. ఈ కేసుని తప్పుదోవ పట్టించే దిశగా ముందుకెళ్తున్నారు. అలా కాదు, మేము ఇక్కడ ఏదైతే మాకు మా అమ్మాయి చనిపోయిందో మేము హడావుడి చేశామో దానికి మన సింగ్నగర్ సీఏ గారు వెంటనే ఆ మద్రసాకి వెళ్ళి ఎవరెవరికి ఎలా ఉందో కనుక్కొని ఎవరికైనా చిన్న అనుమానంగా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి హాస్పిటల్లో చూపించడం జరిగింది. హాస్పిటల్లో డాక్టర్ గారు చూసి వీళ్ళందరూ బాగానే ఉన్నారు, వీళ్ళని తీసుకెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే అమ్మాయి చనిపోయిందో ఆ అమ్మాయిని, చనిపోయిన అమ్మాయిని కూడా కారులో తీసుకొచ్చి ఆ ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటారో ఆ మేనేజ్మెంట్ భార్య వాళ్ళ కూతురు వీళ్ళు తీసుకొచ్చి చనిపోయిన అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇది మాకు కొద్దిగా అనుమానంగా ఉంది. అనుమానంగా ఉండి మేము ఏసీపీ గారు కూడా తెలియ కూడా మాకు క్షుణ్ణంగా పరిశీలన చేసి న్యాయం చేకూర్చాలని చెప్తున్నాం. ఈ కేసుని తప్పుదోవ పట్టిస్తే ఇది చాలా దూరం చాలా దిశగా వెళ్ళిద్దని చెప్పి మేము భావిస్తున్నాం.